అందరికీ నమస్తే. జై భీమ్, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. ఈ సమావేశానికి, ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులకందరికీ జై భీములు. మరియు నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ దళిత సంఘాల ఐక్య వేదిక చైర్మన్ మేకల నాగేశన్న గారు మరియు లాలయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి మన మేడా సంజయ్ గారు, మరి నిజాంపేట్ బీఆర్ఎస్ ఆర్గనైజింగ్ సెక్రటరీ సాంబశివారెడ్డి గారు, మేడా రామనరసన్న గారు, మరి అదేవిధంగా నా తోటి సోదరులు మరి కృష్ణ, మా కురుమూర్తి గారు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ ABCD వర్గీకరణ కోసం ఛలో హైదరాబాద్, ఛలో హైదరాబాద్ ఫిబ్రవరి 7 తారీఖు నాడు మనం గొప్ప ఆ బహిరంగ సభకు మనం అందరము రావాలని తెలియజేస్తూ, ఇంకోటి, భారతదేశంలోనే సుదీర్ఘమైన పోరాటం చేసిన ఏకైక నాయకుడు ఒకే ఒక్కడు మందకృష్ణ మాదిగ. వాళ్ళే ఉన్నారు. ఏదైనా ధర్నాలు కానీ, రాస్తారోకాలు కానీ, నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు, ఏది ప్రజాయుద్ధ ఎన్నో అనేకమైనటువంటి ఉద్యమాలు చేసిన నాయకుడు ఎవరే అంటే ఒక మందకృష్ణ మాదిగ గారు. వారు కుటుంబాన్ని విడిచిపెట్టి పేద ప్రజల కోసం, ఒక మాదిగ కోసమే కాదు, దళితులు ఎవరైనా అగ్రకులాల అగ్రవర్ణంలో పుట్టిన పేదవారి కోసం గుండె జబ్బులు ఈరోజు ఆరోగ్యశ్రీ రావడానికి కారణము మన మందకృష్ణ మాదిగ గారు. వారు 1994లో పోరాటం మొదలు పెడితే ఇప్పటి వరకు సుదీర్ఘమైన పోరాటం చేసిర్రు. మరి ఆయన చేసినటువంటి చరిత్ర ఎవరు చేయలేదు. ఒకరే ఒకరు మందకృష్ణ అంటే మాదిగల ముద్దు బిడ్డడు, మాదిగలకు నాయకుడు, ABCD వర్గీకరణకు పితామహులు. మరి అదేవిధంగా ఏ ముఖ్యమంత్రి అయినా కానీ వీరి దగ్గర సలహాలు తీసుకొని తెలంగాణ ఉద్యమానికి కూడా కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే నిమ్మరసం ఇచ్చి ఉద్యమానికి నేను ముందుంటా అని వచ్చిన మా నాయకుడు మరి మందకృష్ణన్న గారు. వారు 30 సంవత్సరాలలో దేని గురించి ఆలోచించలే, దేని గురించి ఆశించలే. వారి పిల్లల్ని విడిచిపెట్టి మొత్తం రాష్ట్రం అంతటా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్క మండలం, ప్రతి ఊరు, వాడ, గల్లీ, ఢిల్లీ మొత్తం తిరిగి ఉద్యమం కోసం పోరాటం చేసిండు. వికలాంగుల కోసం, సకలాంగుల కోసం, పెద్దలు, చిన్నలు, చిన్న పిల్లల కోసం ఎన్నో విధంగా పోరాటం చేసిండు. మరి ఆ పోరాటానికి కేంద్రం దిగొచ్చి మనకు ABCD వర్గీకరణను ప్రకటిస్తే కొంతమంది నాయకులు అడ్డం పడి చేస్తా ఉన్నారు. మేము జనాభా నిష్పత్తి ప్రకారంగా వాటా అడుగుతున్నాం తప్ప ఇంకా ఎవరి గురించి కానీ ఎవరియో మాకు రావాలని లేదు. మా వాటా మా కోసమే మేము పోరాటం చేస్తా ఉన్నాము. మరి ఇది ఎవరికైనా వ్యతిరేకం కాదు. అన్ని కులాలను, అన్ని మతాలను గౌరవించి చేస్తా ఉన్నాం. మాదిగ లేని పార్టీ లేదు, మాదిగ లేని సంఘం లేదు. అన్ని కులాల, అన్ని మతాలలో, అన్ని సంఘాలలో, అన్ని పార్టీలలో మాదిగ ఉన్నారు. మాదిగ ఆనాటి నుంచి ఈనాటి వరకు పోరాటం చేస్తూ ముందుకు నలిగి, నశించి, కృషించి, కష్టపడి ఎన్నో చేస్తా ఉన్నాం. ఎన్నో అవమానాలు భరించినాం. కానీ మనకు ఒకే ఒక నాయకుడు మందకృష్ణ నాయకుడు. ఒక పార్టీ పోలేదు, ఒక దానికి కాలే. నా సిద్ధాంతం ABCD వర్గీకరణ, నా విజయం ABCD వర్గీకరణ కోసమే, మాదిగలు, మాదిగ ఉపకులాల కోసం పోరాటం చేస్తా ఉన్నాడు. కనుక ఫిబ్రవరి 7వ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగే ఛలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మనమందరము దిగ్విజయం చేద్దాం. ఇంటికి ఒక డప్పు, ప్రతి ఒక్కరు కదలాలని తెలియజేస్తూ మా అందరికీ మద్దతు ఇచ్చినటువంటి, మరీ ముఖ్యంగా సంజీవ అవిరామ కృషి చేస్తా ఉన్నాడు. మరి మా మేకల నాగేశన్న గారు వారి శక్తిని మించి ఎన్ని ఉచిత కార్యక్రమాలు, మరి ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ విగ్రహాలకు కానీ, జగజీవన్ రామ్ విగ్రహాలకు కానీ అన్న స్వచ్ఛందంగా ముందుకు పోయి ఏదైనా కార్యక్రమం ఉంటే నేనున్నా అంటాడు. పార్టీలకు అతీతంగా ఏ కులమైన కానీ మతమైన కానీ అందరికీ నేనున్నా అని వారు సాయం చేస్తారు. అందుకనే ముందుండి మరి అన్న ఇంకా మనకు ఎన్నెన్నో చేయాలని తెలియజేస్తూ, మరి మా అదేవిధంగా మేడ రామనరసన్న గారు, ఆ రోజు మేమిద్దరం డప్పు సంకన వేసుకొని తిరిగినాం, ఎన్నో తిరిగినాం, ఎన్నో చేసినాం. అయినా మా పోరాటం మనోళ్ళు చేస్తున్నారు. కొంతమంది పక్కకు పోయినా కూడా కృష్ణన్న మాత్రం అదే మీద ఉన్నాడు, అదే మాట మీద ఉన్నాడు. మరి మా సాంబశివారెడ్డి గారు ఆయనే నేనున్నానంటూ మా కోసం ఎప్పుడు పిలిచినా, ఎనీ టైం పిలిచినా నేనున్నా చంద్ర, నేను వస్తా, మీకోసం వస్తా అని ఆయనే అందరి కోసం మాట్లాడతాడు, అందరి కోసం ఉంటాడు. కనుక మనమందరం ఫిబ్రవరి 7వ తారీఖు నాడు లక్షలాదిగా తరలి రావాలి. ఛలో హైదరాబాద్ ఫిబ్రవరి 7 తారీఖు నాడు మనం మీటింగ్కి వెళ్దామని తెలియజేస్తూ జై భీమ్!
జై భీమ్!
జై మందకృష్ణ!
జై భీమ్!
మందకృష్ణ గారి నాయకత్వం!